ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. మకర రాశికి చెందిన జాతకులకి వాళ్ళ యొక్క ముఖ్యమైన లక్షణాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశికి చెందిన జాతకులంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మకర రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మకర రాశికి చెందిన జాతకులకి ఎలాంటి లక్షణాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ మకర రాశి వారు చాలా బాగా కష్టపడి పనిచేస్తారు. ఆలోచించి కానీ ఏ పని కూడా వీళ్ళు తలపెట్టరు. ఒక నిశ్చయానికి వచ్చిన తర్వాత ఆ పనిని సాధించే వరకు కూడా విడిచిపెట్టరు. వీళ్ళకి ఎంతో ఓర్పు సహనం ఉంటాయి. అలాగే ధనము, అధికారం, కీర్తి పశ్చిమ కీర్తి మీద వీళ్ళకి విపరీతమైన ఆకాంక్ష, కోరిక ఉంటుంది. వీరిని మోసగించడం కష్టం. ఒక పట్టాన వీరు ఎవరితోనూ కూడా స్నేహం చేయరు ఈ మకర రాశి వాళ్ళు. అలాగే వీళ్ళకి నిర్మలమైన మనస్సు ఉంటుంది. కపటం లేకుండా జీవిస్తారు. యథార్థవాదులనే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు శక్తి సామర్థ్యాల వల్ల అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ధర్మం కంటే ఆత్మ గౌరవానికి వీళ్ళు ఎక్కువగా విలువనిస్తారు. అలాగే వీళ్ళకి బాల్యంలో విద్యలో ఆటంకాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏది కూడా వీళ్ళు ప్రతి విషయంలో కూడా వీళ్ళు మితంగానే ఉంటారు. అంటే అంటి ముట్టనట్టు ఉంటారు. అలాగే ఇంట్లో తగిన తమకు తగిన గౌరవ స్థానం ఇవ్వాలని, ఇంట్లో ఒక రెస్ రెస్పెక్ట్ ఇవ్వాలని, ఒక ఐడెంటిటీ ఇవ్వాలని వీళ్ళు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. అది జరగకపోతే మాత్రం కోపంతో వీళ్ళు ఊగిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే కుటుంబ సభ్యులతో కూడా వీళ్ళు ఎక్కువగా దెబ్బలాటలు పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఘర్షణలు ఆడడానికి కానీ, వాగ్వివాదాలు ఆడడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అక్క అలాగే ఎక్కువగా శ్రమిస్తారు. తలచిన పని పూర్తి అయ్యే వరకు కూడా వీళ్ళు విశ్రమించరన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళని ఎంతో నమ్మకస్తులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి కష్టపడకుండా ఏది లభించవు ఈ మకర రాశి వాళ్ళకి. ప్రతిదీ కూడా చాలా కష్టపడి గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు తమకు జరిగిన అవమానాలకు, అపజయాలకు ఎంతో ఓర్పుతో భరిస్తారు. వీరికి క్రమశిక్షణ క్రమశిక్షణ మీద మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఈర్ష్యపడరు. ఒకరు తమను విమర్శిస్తే తొందరగా కోపం తెచ్చుకుంటారు. గతంలో అపజయాన్ని గుర్తు తెచ్చుకుని నిరుత్సాహపడకుండా ఓపికతో ముందుకు సాగి తమ ధ్యేయం సాధించడానికి ప్రయత్నిస్తారు. అలాగే పూర్వ సాంప్రదాయాల కన్నా వీళ్ళకి ఎక్కువగా ఇష్టం ఉంటుంది. అలాగే గతకాలం మంచిదని వీరి అభిప్రాయం. అలాగే వీరు ఒకరిని విమర్శించడం, చెడుగా మాట్లాడటం చేయరు. వీళ్ళు ఉచ్చు వృత్తి ఉద్యోగాల పట్ల చాలా శ్రద్ధ చూపిస్తారు. వీరు ఎవరికీ కూడా అడగకుండా సలహాలు చెప్పరు. అలాగే వీరు వృద్ధాప్యం మీద కూడా శ్రద్ధ చూపిస్తారు. వృద్ధాప్యానికి డబ్బు దాచిపెడతారు. వయసు పెరిగిన కొద్దీ ఆరోగ్యంగా తయారవుతారు. ఇంటి సంబంధమైన ఇబ్బందులు కూడా రావచ్చు. అలాగే వీళ్ళకి కనిపించని సోమరితనం కూడా ఉంటుంది. తెలిసిన విషయం తెలిసిన విషయం లోకానికి తెలియదని పెద్దగా చాటి చెప్పి సంతృప్తిని పొందుతారు. అంటే వీరికి తెలిసిన విషయం లోకంలోకి ఎవరికీ తెలియదని అలా మాట్లాడుతూ వీళ్ళు సంతృప్తి చెందుతూ ఉంటారు. అలాగే వీళ్ళకి స్త్రీవాంఛ అధికంగా ఉంటుంది. ధర్మబుద్ధి లేకుండా ధర్మబుద్ధి లేకుండా ఉన్నప్పటికీ కూడా ఉన్నట్లు పైకి కనిపిస్తారు. వీళ్ళకి వాత సంబంధమైన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. సిగ్గు తక్కువగానే ఉంటుంది. అధిక తిండి వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సామాన్యంగా ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు మెచ్చుకోరు. అందరినీ కూడా తక్కువగా అంచనా వేసే మనస్తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే చదువులో వీళ్ళు పై స్థాయికి పెద్దగా రాలేరు. అలాగే కష్టజీవిగా కనిపించరు. అలాగే సంపన్నుల వలె కనిపించి ఇబ్బందులు పడతారు. వ్యాపార దక్షత బాగా కలిగి ఉంటారు. స్వార్జితంతోనే జీవితాంతం గడప గడపవాలనే కోరిక కానీ వృద్ధాప్యన మరొకరిపై ఆధారపడాల్సి గడపవాలనే కోరిక వీళ్ళకి ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వృద్ధాప్యంలో మరొకరి మీద ఆధారపడిన ఆధారపడాల్సిన అవసరం వీళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా నేను చెప్పిన ఈ లక్షణాలన్నీ కూడా సాధారణ లక్షణాలే. జనరల్గా ఈ లక్షణాలతో పాటు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మనం పరిశీలన చేయాలి. ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహాల యొక్క స్థితులను బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మనం సంపూర్ణమైన వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని మనం ఖచ్చితంగా అంచనా వేయగలుగుతామన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.